ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ, సన్నధాన్యంకు ఐదు వందల బోనస్ అందించి రైతులకు అండగా నిలిచిందని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మహేష్ రెడ్డి అన్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం నుండి మహబూబ్ నగర్ లో నిర్వహిస్తున్న రైతు పండుగ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వెళ్లారు. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేసిన అధికారులు మండల పరిధిలోని రైతులను మహబూబ్ నగర్ లో నిర్వహిస్తున్న రైతు పండుగకు తరలించారు.
రైతు పండుగ సంబరాల గురించి మహబూబ్ నగర్ లో జరిగే సీఎం గారి బహిరంగ సభకి మన వెల్దుర్తి మండల్ నుంచి ప్రత్యేకంగా బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. మన బస్సులో మన మండల్ నుంచి అన్ని గ్రామాల నుంచి కలిపి నలభై ఐదు మంది రైతులు ఈ రోజు ప్రయాణం చేయడం జరుగుతుంది. ఈవినింగ్ వరకు అక్కడ స్టాల్స్, ఎగ్జిబిషన్స్ అన్ని చూసుకొని సభ కూడా అటెండ్ చేసుకొని సాయంత్రం తిరిగి రావడం జరుగుతుంది.
రోజు మహబూబ్ నగర్ మహబూబ్ నగర్లో జరిగే రైతు వేదికకు ముఖ్యమంత్రి గారు విచ్చేసి మరియు పూర్తి స్థాయిలో ఏవైతే హామీ ఇచ్చిరో రెండు లక్షల రుణమాఫీది పూర్తి స్థాయిలో ఈరోజు రుణమాఫీ కా జరగబోతున్నది. మరియు ఎందుకంటే ఎంత సంక్లిష్టంలో ఉన్నా మరి రైతుల కొరకు మన రేవంత్ రెడ్డి గారు పెద్దపీట వేయడం జరిగింది. మరి రైతు సంక్షేమమే మన ఈ ప్రభుత్వానికి ధ్యేయంగా పెట్టుకొని మరియు ప్రత్యేకంగా ఈరోజు మరి సన్నవడ్లు కొంటే కూడా ఐదు వందల బోనస్ అని చెప్పి చెప్పిర్రు. ఆ బోనస్ కూడా నిన్నటి నుంచే వడ్ల పైసలు కూడా పడుతున్నాయి. ప్రతి ఒక్క రైతు ఖాతాల్లో దొడ్డోడ్లై సన్నోడ్లై పెట్టినాక గత ఒక ఐదారు రోజులలోనే డబ్బులు కూడా రావడం జరుగుతుంది, వస్తూనే ఉన్నాయి. మరి ఎందుకంటే ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం మన తెలంగాణ రైతు మన రేవంత్ రెడ్డి మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించడము చాలా దురదృష్టకరం. ఎందుకంటే అంత అప్పుల పాలు చేసి మరి ఈరోజు రాష్ట్రాన్ని దోచుకొని మరి ఏదో ముసల్కన్నీరు గారుస్తుర్రు. కాబట్టి జాగ్రత్త, ఇక మీరు రారు. ఎందుకంటే అత అనతి కాలంలోనే ఒక సంవత్సరం కాలంలోనే చేయలేనటువంటి పనులన్నీ కూడా మరి పెద్ద మొత్తంలో రైతు రుణమాఫీ అనేది ఇది చాలా మా శుభదాయకం. రైతులందరికీ కూడా పండగ వాతావరణం. గవర్నమెంట్స్ సప్లై చేయడం మరి నైంటీ పర్సెంట్ సబ్సిడీ మీద ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక మీ దుకాణం బంద్ అయిపోతుంది టీఆర్ఎస్ అని చెప్పి నేను చెప్పడం జరుగుతుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం దగ్గర పడుతున్న సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా రుణమాఫీ, అదేవిధంగా ఏకకాలంలో రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడం కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతుంది. ఇటువంటి సందర్భంలో మొదటగా రైతు పండుగ సందర్భంగా మహబూబ్నగర్ జిల్లాలో ఈరోజు రైతు సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి వెల్దుర్తి మండలం నుంచి రైతులం మహబూబ్నగర్ జిల్లాకు మహబూబ్నగర్ సభకు వెళ్తా ఉన్నాం. కానీ ఇన్ని కార్యక్రమాలు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం అనేకటువంటి కార్యక్రమాలు చేస్తున్నా ఆర్థిక పరిస్థితి సహకరించకున్నా ప్రతిపక్షాలు కేవలం వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం అనవసరమైనటువంటి విమర్శలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు మీకు తెలుసు, మీరు గతంలో ఉన్నటువంటి సబ్సిడీలను ఎత్తివేయడం, అగ్రికల్చర్లో ఉన్నటువంటి పరికరాలు ఇవ్వడంలో సబ్సిడీలు పూర్తిగా ఎత్తివేసి కేవలం రైతులకు ఒక రైతు బంధు పథకం ఒకటి ఇచ్చి అన్ని సౌకర్యాలు కల్పించినటువంటి అభూత కల్పనలు, అబద్ధాలతో రాజ్యమేలిరు తప్ప ఇప్పుడు ఏకకాలంలో రుణమాఫీ చేసినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికే చెల్లుతుంది. అదేవిధంగా రైతులకు వడ్ల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి తొందరగా వడ్లను కేంద్రాలకు, రైస్ మిల్లలకు తరలించడం జరిగింది. అదేవిధంగా
మాట ప్రకారం బోనస్.
సన్న వడ్లకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇచ్చి త్వరితగతిన రైతుల ఖాతాల్లో డబ్బులు జత చేయడం కూడా జరుగుతుంది. రాబోయే కాలంలో వ్యవసాయదారులకు వ్యవసాయ పరికరాలు, ట్రాక్టర్లు ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేయబోతా ఉంది. కాబట్టి ఇటు ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ వెల్దుర్తి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున రైతుల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.